నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Trump తీసుకునే తలతిక్క చర్యల వల్ల, తలతిక్క డెసిషన్స్ వల్ల అమెరికా ఎంత నష్టపోతుంది అనేది ఆలోచించడం మానేసి తన వ్యక్తిగత ఈర్ష్యలతోనూ తన వ్యక్తిగత విషయాలతోనూ అటు ప్రజలను ఇటు మిగిలిన దేశాలను ఇబ్బంది పెడుతూ ఏంద్రా బాబు ఈయనెందుకు ఎన్నుకున్నా అనే విధంగా ప్రవర్తిస్తున్నాడు. మీ అందరూ ఒకటి వినే ఉంటారు, రోమ్ తగలబడుతుంటే చక్రవర్తట పిడేలు వాయిస్తూ కూర్చున్నాడు. ఇది మన చరిత్ర చెప్తోంది. ఇప్పుడు అగ్రరాజ్య అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను చూస్తే కూడా ఒక పక్కన నుంచి అమెరికా తగలబడుతుంటే గీన నిర్ణయాలేంటి అని జనాలు అసహించుకునే విధంగా ఉన్నాయి. అమెరికా నెల రోజులుగా షట్ డౌన్లో ఉంది. ఫెడరల్ కార్యకలాపాలన్నీ నిలిచిపోయాయి. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మాత్రం తన నిర్ణయంపై నేను తగ్గ వెనక్కి, ఎందుకు తగ్గుతా, ఇక షట్ డౌన్ కానీ ఇంకోటి కానీ ఇంకొకటి రాని, ఇక ట్రంప్ పట్టిన కుందేలుకు మూడే కాలంట మూడే అనాలా, కాదంటే చెప్తానా నష్టపోయేది ఎవడైనా నేను పట్టించుకోను, గిట్లా మూర్ఖత్వపు ధోరణితోటి ముందుకెళ్తాడు. నెలకు పైగా కొనసాగిన ఈ షట్ డౌన్ అమెరికా చరిత్రలోని అతి దీర్ఘకాలిక రాజకీయ స్థితిగా నమోదైంది. ఇక నవంబర్ 7న సెనేట్లో ప్రభుత్వ నిధుల మంజూరుపై ఓటింగ్ జరగనుందని ప్రకటించినా అది పరస్పర అంగీకారం కాని రాజకీయ ప్రకటనగానే మిగిలింది. డెమోక్రాట్లు సబ్సిడీలు లేకుండా తాత్కాలిక ఫండింగ్ బిల్లు ప్రతిపాదించగా ట్రంప్ ఆమోదాన్ని నిరాకరించాడు. ఫలితంగా ప్రభుత్వ యంత్రాంగం సగం మూతపడింది. సుమారు 14 లక్షల సివిల్ ఫెడరల్ ఉద్యోగుల్లో సగం మంది సెలవుల్లో ఉన్నారు. అత్యవసర సేవల్లో ఉన్నవారు మాత్రం జీతం లేకపోయినా విధులు నిర్వర్తిస్తున్నారు. ఎప్పుడో రాబోయే చెల్లింపుల మాటలు మాత్రమే మిగిలాయి. ఏ ట్రాఫిక్ కంట్రోలర్లు, సెక్యూరిటీ సిబ్బంది జీతం కాకుండా పనిచేయడంతో వందలాది విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. కొన్ని రద్దు కూడా అవుతున్నాయి, అది వేరే విషయం. ఇక మ్యూజియాలు మూతపడ్డాయి, వ్యవసాయం, ఆరోగ్యం, సబ్సిడీ ఇట్లా అన్నీ నిలిచిపోయినాయి. ఈ పరిస్థితుల్లో మెరీల్యాండ్, లూసియానా వంటి రాష్ట్రాలు ఆర్థిక ఎమర్జెన్సీని కూడా ప్రకటించాయి. ఒక వ్యక్తి పట్టుపట్టిన ఆర్థిక విధానాల వల్ల మిలియన్ల అమెరికన్లు కష్టాల్లో ఉన్నప్పటికీ ట్రంప్ మాత్రం మొండిగానే వ్యవహరిస్తున్నాడు. వలస పాలసీలపైనే దృష్టి కేంద్రీకరిస్తున్నాడు. తన ఇల్లు కాలుతన్నా కూడా అదేం పట్టదు, నా సుట్ట కాల్చుకోవడానికి నిప్పు కావాలి అన్నట్టుగా. ఇటీవల డయాబెటీస్ ఉన్న విదేశీయులను దేశంలోకి రాకుండా ఆదేశించమని నిర్ణయ ప్రక్రియలో ఉన్నారని సమాచారం. అర్థమైందా? ఇక అమెరికన్లు కాకుండా ఏరే దేశాల నుంచి అమెరికాకి వెళ్ళేటోళ్ళలో డయాబెటీస్ ఉంటే నో ఎంట్రీ అట. గా రకంగా ఆదేశాలు ఇవ్వాలట. తల తిక్కోడు కాకపోతే ఏమనాలా? ఈ రోజుల్లో డయాబెటీస్ అనేది వయసుతో సంబంధం లేకుండా వస్తుంది. గదేమన్నా అంటు రోగమా?
డయాబెటీస్ ఉంటే రావద్దు అనడానికి. ఇది రాజకీయం కాదు, గంతకంటే కూడా మానవతావాద సమస్య. మానవత్వం లేని ఒక కరుడు కట్టిన ఏమంటారు మనిషి తీసుకున్న నిర్ణయం ఉంది. గింత ఘోరంగా అసలు ట్రంప్ ఇట్లా ఎవరు చేయరేమో, అందుకే గిన్ని తిక్కలాయనంటారేమో. ఇక స్థానిక ఎన్నికలు ఈ మధ్యకాలంలో జరిగింది కదా, దాంట్లో ట్రంప్ ప్రభావం పూర్తిగా తగ్గిపోతుంది, అది చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇక వచ్చే సంవత్సరం జరిగే మధ్యంతర ఎన్నికల్లో గాయనపై వ్యతిరేకత మరింత పెరగొచ్చు, గాయన పదవికే గండం ఉండొచ్చు. ఈ విషయం విశ్లేషకులే చెప్తారు. అయినప్పటికీ ట్రంప్ మాత్రం ఇగో నా మీద విశ్వాసం తగ్గినా నన్ను పీకి పడేసినా పర్లేదు, ఉన్నన్ని రోజులు నేను డిక్టేటర్గా ఉండాలా, నా రాజకీయ పంతం నిర్ణయాలు నేను కోరుకున్నట్టే కొనసాగాల, అది ప్రజలపై ప్రభావం చూపుతుందా, ప్రజలకు నేను చేసే సేవలపై ప్రభావం చూపుతుందా, లేకపోతే వేరే దేశాలతో ఉండే దౌత్య సంబంధాలు దెబ్బతింటున్నాయా, ఇవన్నీ నాకు తెలవా. ఎంత తీవ్రంగా ఉన్నా నేను అంటే ట్రంప్ మాత్రం వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. గట్లుంది ఈయన వైఖరి. ఈ షట్ డౌన్ పాలనకే కాదు, ప్రజాస్వామ్య వ్యవస్థకు కూడా పరీక్షే. ప్రభుత్వ పరిపాలన ఆగిపోవడం అంటే పౌర జీవితానికి ఒక పెద్ద దెబ్బ. కానీ ఈ పరిస్థితుల్లో కూడా అధ్యక్షుడి చుట్టూ తిరిగే రాజకీయ అహం ప్రధానంగా నిలిచింది. ప్రజాపాలన కోసం రాజకీయం ఉందా, లేక రాజకీయం కోసం ప్రజలను బలి చేస్తున్నారా అని అమెరికా పౌరులు ఇప్పుడు ఆలోచించాల్సిన సమయం వచ్చేసింది. అవునంటారా కాదంటారా? నేను చెప్పిన దాంట్లో నిజముందా లేదా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా R voice ఎంత ముందుకెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నా అవ్వట్లేదు. సో ఆర్థికంగా మాత్రం ఈ ఛానల్ని నిలబెట్టాలి అని కోరుకుంటున్నా. కొంతకాలం వరకు డెఫినెట్లీ వీలైనంత త్వరగానే బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి ప్రయత్నం చేస్తా. యాడ్స్ కోసం ప్రయత్నం చేస్తున్నాను. కాకుంటే చెప్పా కదా, దేశం ధర్మం ఈ రెండు నినాదాలుగా తీసుకొని ఛానల్ వెళ్తుంది కాబట్టి అన్ని రకాల యాడ్స్ తీసుకోలేము. అలాగే ఏ డబ్బులు వస్తున్నాయి కదా అని ఏది పడితే అది ప్రమోట్ చేయలేము. ఇలా చాలా చాలా స్ట్రగుల్స్ ఉన్నాయి. కానీ ఈ స్ట్రగుల్స్ మధ్యలో కూడా పోరాటాన్ని చేస్తున్నానంటే మీరు ఇస్తున్న సహాయం మాత్రమే. అలానే సహాయం చేస్తూ ఉండండి. ఇంకా ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేయాలని ఉంది. ఎక్కడైనా ఇలాంటి హిందూ ఏకతాయాత్రలు కానీ, హిందువులకు సంబంధించి జరుగుతున్నాయి కానీ, దేశానికి సంబంధించి జరుగుతున్నాయి కానీ, లేదా అస్సాము, పశ్చిమ బెంగాల్ లాంటి ఎలక్షన్స్కి సంబంధించి కానీ, బీహార్ ఎలక్షన్ అక్కడికి స్వయంగా వెళ్ళి వాళ్ళతో అసలు మాట్లాడి వాళ్ళ మనసులో ఉన్నాయి తెలుసుకోవాలని ఉంటుంది. కానీ ఆర్థిక ఇబ్బందుల్లో ఇక్కడ ఆఫీస్లో నడపడమే కష్టంగా ఉంది. అవన్నీ సాధ్యమవుతాయా అంటే నాకు ఎవరెస్ట్ అంత ఎత్తులో కనిపిస్తున్నాయి. చూడాలి, తొందరలోనే వాటన్నిటిని కూడా మేము అధిగమించాలి అని. అప్పటి వరకు అయితే సహాయాన్ని అందిస్తూ ఉండండి. సహాయాన్ని చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం మరీ మరీ చెప్తున్నామండి, యాడ్స్ అనేవి కొంత మేము బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి యూజ్ అవుతాయి కాబట్టి ప్లీజ్ యాడ్స్ ద్వారా కూడా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. 8328500576 నెంబర్కి వాట్సాప్ చేయడం ద్వారా వాట్సాప్ చేసి మీ యాడ్స్ని ఆ ఛానల్కి ఇవ్వచ్చు. అలాగే చేస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.